సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. ఆగస్ట్ ఇరవై ఐదు రెండు వేల పదహైదు. ప్రశ్న: యోగులు ఏ విధమైన సాధన చేస్తారు స్వామి? సమాధానము: యోగులు, సన్యాసులు వీరు ఎక్కువ సమయాన్ని ధ్యానంలోనే గడుపుతారు. వీరు నిరంతరం భగవద్ధ్యానంలో కాలం గడుపుతూ ఉంటారు. వీరు భగవంతుని కోసమే బ్రతుకును గడుపుతూ ఉంటారు. నిత్యానందాన్ని అనుభవిస్తూ నిరంతర భగవత్ స్పృహను కలిగి ఉంటారు. ఎన్నో కఠినమైన నియమాలను పాటిస్తూ ఎన్నో దశలను దాటుతూ ముందుకు పురోగమిస్తారు. ఇది ఒక నిచ్చెన లాంటిది. యోగి ధ్యానము నిచ్చెనపై ఆఖరి మెట్టు వంటిది. సాధనలో ముఖ్యమైన మూడు దశల గురించి చెబుతాను. మొదటిది ఏకాగ్రత, రెండవది చింతన లేక విచారణ, మూడవది ధ్యానము. సాయిరామ్.